రాజధాని రైతులకి, రైతు కూలీలకి, కూటమి ఆగడాలు దొంగ కూటమి ప్రభుత్వానికి నమస్కారాలు. ఈరోజు నా ఆశయాన్ని సంపాలని చెప్పి నేను రైతులకి, రైతు కూలీలకి న్యాయం చేయమంటే ఇరవై ఆరో తారీఖు డిసెంబరు రంగా గారు చచ్చిపోయిన రోజు నిన్ను చంపుతామని దాడి చేసి ఎవరెవరో గుర్తు తెలియని వ్యక్తులను పంపించి అనేక రకాల ఇబ్బందులు పెట్టి నాకు కానీ నా కుటుంబం కానీ ఏమైనా జరిగితే నారా చంద్రబాబు నాయుడు సీఎం ఏం జరిగిద్దో నీకు తెలియదు. తర్వాత ఎవరెవరిని పంపించి ఏం చేపిస్తున్నావో ఆనాడు నాకైతే పూర్తిగా గుర్తులేదు, కానీ కోడెల శివప్రసాద్ గారు హోమ్ మినిస్టర్ గారు ఉన్నప్పుడు ఈ విధంగా విజయవాడ ఏదో దౌర్జన్యం రంగా గారి మీద చేసిందని చెప్పి ఇదే రోజు నన్ను చంపుతా అని చెప్పి బెదిరించి కొంతమంది దుండగలను పంపించి అనేక రకాల ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆయన ఏమేం చేయొచ్చు, ఆయన ఆసియా చచ్చిపోవాలా. ఒక రంగా గారిని చంపితే లక్షలాది మంది రంగా గారులు పుట్టారు. ఈ జెకెఆర్ ఈ రైతుల కోసం చేస్తున్న పోరాటం అంటే నువ్వు లక్షల ఎకరాలు ఊరక తీసుకోవాలనుకుంటే నేను డబ్బులు అడిగే కొంచెం న్యాయం చేసి తీసుకోమన్నా, అది ఒక్కటే నేను చేసిన తప్పు. ఈ రోజు నాకు జరుగుతున్న అన్యాయం ఏదైనా నాకు నా కుటుంబానికి జరిగితే నువ్వు నీ కుటుంబం ఈ రాష్ట్రంలో లేకుండా తరిమే రోజు దగ్గరలో ఉంది. అమాయక ఎన్టీఆర్ ప్రజలు, అమాయక ఎన్టీఆర్ కుటుంబం లాగా ఎప్పుడు అందరూ అలాగే ఉంటారని అనుకోవద్దు. ఎందుకంటే నేనైతే వాస్తవంగా దైవ సాక్షిగా నేను ఎవరికైనా మంచి చేయాలి అనుకుంటా. మీరు మళ్ళీ గెలుస్తారు, మంచి చేయండి అని చెప్తున్నాను నేను ఇప్పుడు కూడా. మీరు ఇదే ఒరవడి కొనసాగిస్తే మీ దౌర్జన్యాలు, మీ రెడ్ బుక్లు, నీ రెడ్ బుక్లో నీ కొడుకు నీ పేరు రాసుకున్నాడు అంటే ఒకసారి చెక్ చేసుకో చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు, నేను చెప్తున్నా. నీ కొడుకు లోకేష్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ఎంఏ సీఎం గారు నీ పేరు రెడ్ బుక్ లో రాశారంటే ఒకసారి చెక్ చేసుకోండి. అమాయక ప్రజల మీద దౌర్జన్యాలు చేయటం కాదు, మీ అఖండాలు కాదు, ఆగడాలు కాదు. మీరు చేసే రాజకీయం ఏంటో అందరికీ తెలుసు. ఇలాగే కొనసాగితే తెలంగాణ నుంచి అమరావతి ఎలా వచ్చారో అమరావతి నుంచి కుప్పంకే పరిమితం అయిపోతారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ ప్రెస్ మీట్ ద్వారాగా. నేను మీరు లక్ష ఎకరాలు తీసుకోండి, గిన్నీస్ బుక్ ఎక్కండి, మీరు చాలా తెలివైన వారు, ఆ తెలివిని ఉపయోగించుకోండి, మీ టైంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండదు అని చెప్పి నేను ఎంతో క్లియర్ కట్గా చెప్పా. మీరు పదే పదే కూడా ఆ దౌర్జన్యాలు మర్చిపోవటం మరి మీరు చేస్తున్నారో మీ వెనకమాల ఉన్న వాళ్ళు చేపిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ ఐదు సంవత్సరాల నుంచి నా మీద దాడి చేస్తున్నారు నీ పేరు చెప్పుకొని. నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ ముఖ్యమంత్రి గారు చేపిస్తున్నారని చెప్పి తిరుపతికి చెందిన ఆయన మన పేరం గ్రూప్ హరిబాబు గారు హైదరాబాదు కాడి నుంచి కూడా ఎంచర్ల కాడి నుంచి ఎన్నో రకాల ఇబ్బందులు పెడితే నేను మా దళిత నాయకుడు సోదరి గారు అన్న ఇట్లా నాకు మీద దాడి జరుగుతుంది కొంచెం మాట్లాడమంటే క్యాబినెట్లో చెప్పాడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో. ఆయన టీడీ జనార్దన్ గారికి అప్పచెప్పాడు. ఆయన కోసం మేము హైదరాబాద్ ఆఫీస్కి వెళ్ళాం, మంగళగిరి ఆఫీస్కి వెళ్ళాం, అనేక సార్లకి వెళ్ళి ఏమండి మమ్మల్ని కాస్త కాపాడండి, మా ఇబ్బందులు ఉన్నాయి, నేను ప్రజల కోసం పార్టీ పెట్టా, నేను మీకు కూడా మళ్ళీ గెలవాలని చెప్పి సలహాలు ఇస్తున్నా. ఆ విధంగా అనేక మార్లు కూడా నేను మీ మంచి కోరే చెప్పాను, కానీ మంచి చెప్తే మళ్ళీ గెలుస్తా అవకాశం ఉంటుంది, లేకపోతే ఇబ్బంది పడతారని చెప్పా. కానీ ఎప్పుడు కూడా మిమ్మల్ని వ్యతిరేకించి నేను మాట్లాడలేదు. ఒకవేళ మాట్లాడాల్సి వచ్చినా కూడా నేను ప్రాణం సైతం తెగించే మాట్లాడతాను తప్పితే భయపడతాం మాత్రం ఉండదు. ఎందుకంటే నేను ఈ ప్రాంతంలో పన్నెండు సంవత్సరాలు అయింది వాస్తవంగా చూస్తున్నారు. మీరు రాజధాని అని చెప్పి యూనివర్సిటీ కాడని అట్టని ఇట్టని అనేక రకాల ఇబ్బందులు పెట్టినా కూడా రైతుల్ని పాపం వాళ్ళు అమాయకులు అయ్యి మీరేదో చేస్తారని ఎదురు చూస్తున్నారు, మీరు ఏం చేయటంలా. కాబట్టి నేనేంటంటే ఎకరానికి ఒక కోటి రూపాయలు తీసుకున్నాయా, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు కానీ చదువులు కానీ లేకపోతే వాళ్ళకి ఇంకా ఏదైనా ఆరోగ్య పరిస్థితులు కానీ అనేక ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు ఊళ్ళో ఏంటంటే ఒక పది మంది పెద్ద రైతులు ఉంటారు ఎక్కడన్నా కానీ ఏ ఊర్లో అయినా కూడా తొంభై శాతం చిన్న సన్నకారు రైతులు ఉంటారు. వాళ్ళు మీకు కూలింగ్ ఇస్తే వాళ్ళ జరుగుబాటు లేని పరిస్థితి అవుతుందని చెప్పి నేను ఒకటికి వంద సార్లు ఆలోచించి ఎకరానికి ఒక కోటి రూపాయలు గవర్నమెంట్ ఆలోచన నాలుగు రెట్టింపులు ఇది తీసుకోండి, మీకు వచ్చిన లాస్ ఏం లేదు. ఒకటి రెండు బ్యాంకీలు లోన్ ద్వారాగా ఎంతో ఒక ఇరవై ముప్పై కోట్లు ఇచ్చి తీసుకుంటే ఒక యాభై లక్షలు యాభై లక్షల కోట్ల ఆస్తి వచ్చిందండి ప్రభుత్వానికి. ప్రభుత్వం అంటే ఎవరో కాదు, మన రాష్ట్ర ప్రజలే. మన రాష్ట్ర ప్రజలు డెవలప్ అవుతారు. అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా ఇక్కడ రేట్లు వస్తే ఏడు ఐదు కోట్లు పది కోట్లు అయితే అటు కనీసం కోటి రూపాయలైనా అయింది కదా, లాస్ ఏం లేదు కదా. నేను ఇన్ని రకాల ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చి నేను ఇంతగా ఆలోచిస్తుంటే మీరు ఇన్ని సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉండి కూడా మీ యొక్క స్వార్థం, ఎందుకంటే ఇలా ఎందుకు ఇవ్వాలి, వీళ్ళని ఎందుకు డెవలప్ కానియాలి, అణిచివేయాలి అనే రేట్లు రానియకుండా కూలింగ్ నెపంతో ఆపేసి ఆయన వచ్చే మూడు రాజధానులు అన్నాడు. ఆయన ఒక్కసారే మూడు రాజధానులను చంపాడు. నువ్వు గంట గంటకి చంపుతున్నావు, పూట పూటకి చంపుతున్నావు ఈ రైతుని, ఈ రైతాంగాన్ని, ప్రజల్ని. అందుకని నేను చేస్తే నా మీద ఇన్ని రకాల దాడులు, అనేక మార్లు ఇబ్బందులు. మేము ఏం పాపం చేసాం అంటే మేము బీసీలుగా పుడతాం, ఎస్సీలుగా పుడతాం, అయ్యా మేము చేసిన పాపం సీఎం గారు.
మీరు ఒక్కసారి బీసీల్లో ఒక దత్తత పోయి ఒక సంవత్సరం ఆరు నెలలు బతకండి అండి, ఎలా ఉంటుందో బీసీల బతుకులు మీకు అర్థమైద్ది, దళితుల బతుకులు అర్థమైద్ది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎనభై శాతం ఉండి కూడా మీకు ఓట్లేసి మేము కనీసం మాకు వరవల కాడ తగులు, గట్లు కాడ తగులు, పారిగోళ్ల కాడ తగులు, లేకపోతే డ్రైనేజీల దగ్గర తగులు, ఎక్కడికి వెళ్ళినా చివరికి మళ్ళీ మీరు చెప్పింది మీరు చెప్పింది శాసనం. కానీ మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎనభై శాతం ఉన్నా కూడా అంటే మాకు ఐక్యత లేదనే కదా మీ విధంగా మీ చిన్న చూపు చూస్తున్నారు, మమ్మల్ని దాడులు చేస్తున్నారు. ఎన్ని రకాలండి. నేను ఒక ఎంచర్ వేసుకుంటే ఒక ఎల్పీ నెంబర్ అండి, ఒక బీసీ నా కొడుకును కాబట్టి నేను రెండు రాష్ట్రాల్లో ఒక ఎల్పీ నెంబర్ ఇలా పోయారా మీరు? రెడ్లు పరిపాలన చేయని, రావులు పరిపాలన చేయని, లేకపోతే.